సమ సమాజం అనే మహోన్నత ఆశయం కోసం జీవిత చివరి అంకం వరకు పనిచేసిన మహానంద రెడ్డికి జోహార్లు అర్పిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో సంతాప సభను నిర్వహించారు. సిపిఎం ఆదోని పట్టణ ఆదర్శ కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ గోపాల్ అధ్యక్షతన జరిగిన సిపిఎం సీనియర్ నాయకులు మహానంద రెడ్డి సంతాప సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి వెంకటేశ్వర్లు, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, వెంకటేశ్వర్లు, సీనియర్ నాయకులు రామాంజనేయులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవిశెట్టి ప్రకాష్, సిపిఐ జిల్లా నాయకులు అజయ్ బాబు, సిపిఎం పట్టణ మండల కార్యదర్శులు లక్ష్మణ్ లింగన్న పాల్గొని మాట్లాడారు. ముందుగా మహానంద రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి సంతాపాన్ని ప్రకటించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మహానంద రెడ్డి ఎన్టీసీ మిల్లులో చేరిన ప్రారంభం నుండి తన జీవిత చివరి వరకు కార్మికుల పక్షాన ఏకంగా ఎర్ర జెండాను ఎత్తిపట్టి పోరాడింది అని తెలియజేశారు.
ఆయన ఆఫీస్కి వస్తే ప్రతి అమావాస్య రోజు సైకిల్కి బొట్లు పెట్టుకొని ఉన్నారు. అటువంటి వ్యవస్థ కోసం పట్టినటువంటి ఎర్ర జెండా కోసం చివరి దాకా నిలబడినటువంటి అలాంటి వ్యక్తులు సమాజంలో బహు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అందుకోసం మహానంద రెడ్డి గారి గురించి ఎందుకు చెప్పుకోవాలంటే సమాజం కోసం ఏం చేశారు అదే చివరిలో ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అది. అటువంటి వ్యక్తి నాకు బాగా గుర్తు. మనం ఆ రోజుల్లో రామాంజనేయులు, రాధాకృష్ణ మేమంతా కలిసి పనిచేయడం. రామాంజనేయులు అన్నాడు, ఏదంటే ఇంటివరకే పరిమితంగా సైకిల్కి బొట్లు, సైకిల్కి పూలు అని అనేవాడు. అంటే ఆ వ్యవస్థని నమ్మేవాడు. చివరికి ఆయనే ఇది దోపిడీ వ్యవస్థ, ఈ కులము మతము ప్రాంతం ఉన్నంత కాలం దోపిడీ నశించిపోదు, కులము మతము లేని వర్గ రహితమైనటువంటి సమాజం కావాలి, అదే సమ సమాజం కావాలి, ఆ సమ సమాజమే దోపిడీ లేని వ్యవస్థ కావాలని నాడు పట్టినటువంటి ఎర్ర జెండా చనిపోయేదాకా పట్టుకున్నాడంటే అది బహు కొద్ది మందికి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే సమాజంలో చాలా
చాలా మంది పుడుతుంటారు, చనిపోతుంటారు. అయితే పుట్టుటకు గిట్టుటకు మధ్య మనిషి ఎలా జీవించాడు, ఎవరి కోసం జీవించాడు, అది మాత్రమే ఈ సమాజం గుర్తుపెట్టుకుంటుంది.
కోటీశ్వరులు చనిపోతున్నారు, పేదలు చనిపోతున్నారు, ఈ ఆరోపణలో చాలా మంది రోజులు చనిపోతున్నారు. కానీ మహానంద రెడ్డి గురించి, మహానంద రెడ్డి చనిపోయిన తర్వాత కూడా ఈరోజు ఎంతమంది కూర్చుని ఇక్కడ మాట్లాడుకుని మహానంద రెడ్డి యొక్క త్యాగం గురించి మాట్లాడుతున్నారంటే అదే కమ్యూనిస్టుల యొక్క గొప్పతనం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని విషయం కోరుతాను. ఒక కవి అంటాడు, సంఘజీవిగా లేని మనిషి జంతువుతో సమానము అంటాడు. ఆ రకంగా ఒక గొప్ప సంఘజీవిగా జీవించిన వ్యక్తి మహానంద రెడ్డి గారు. ఎందుకంటే తాను తన జీవితాన్ని ఎలా ప్రారంభించారో వెంకటేశ్వరుడు చెప్పాడు. ఒక భావవాదిగా జీవితాన్ని ప్రారంభించి ఒక భౌతికవాదిగా చనిపోవడం అనేది మామూలు విషయం కాదు. భావవాదానికి భౌతికవాదానికి మధ్య మనుషులు చాలా ఘర్షణ ఉంటుంది. నేను ఎటు వెళ్ళాలి, నా ప్రయాణం ఎటువైపు, అందుకోసం తన ప్రయాణం ఈ సమాజం వెనక్కి తీసుకెళ్లడం కోసం నేను పనిచేయాలా, లేదంటే సమాజం ముందుకు వెళ్ళడం కోసం పనిచేయాలనే ఘర్షణలో ఈ సమాజం కోసం ముందుకు పనిచేయాలి, ఆ పనిచేసే దాంట్లో దేవుడు పనిచేస్తే ఉపయోగం అని చెప్పేసి ఆ రకంగా ఎంచుకునే దాంట్లోనే మహానంద రెడ్డికి గొప్పతనం ఉంది. ఒక కవి అంటాడు, ఒక రోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతుకు నేస్తామా, అప్పుడే దాని విలువ తెలుస్తుంది మిత్రమా అంటాడు. అంటే ఒక కమ్యూనిస్టుగా జీవించడం ఎంచుకోవడం ఒక భాగం అయితే చివరి దాకా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. సుందరయ్య గారు కార్యకర్తలు.